మాది మన్నీలా నా మా కూతురికి పెళ్లి జరిపోయిండే. గంగలకుంట పెళ్లి ఆదివారం నాడు తలవాలు పడాల్సిన టైం. ముష్టూరు కాటాయిళ్ళ సంబంధం బాలచంద్ర గారు నా కూతురికి అన్నీ బెదిరించి ఆత్మహత్య చేస్తా, మీ నాన్న చేస్తా, మీ అమ్మని చేస్తానని మా కుటుంబానికి మాకు అన్యాయం చేసినారు. మాకు న్యాయం కావాలని మేము మీ ముందుకు వచ్చినాం. మా ఊరు గ్రామస్తులకు మా ఆడలకు రక్షణ లేదు. ఏం చేసినా కూడా మాకు ఈ న్యాయం చేయండి. మాకు వాళ్ళు ఊర్లోకి రాకూడదు, మా గ్రామంలోకే.
మా గ్రామంలోకి రాకూడదు అసలు. ఇప్పుడు వధువుకు పెళ్లి కావాల,
మా కూతురుకు పెళ్ళి చేయకపోతే మా కూతురు బతకదు.
పెళ్లి కావాల,
ఇప్పుడు బతికే స్థితిలో లేదు.
బతికే స్థితిలో కూడా లేదు,
అమ్మాయి చాలా కూలిపోయింది.
సీరియస్గా ఉంది.
అందుకు మీరు ఏమైనా గుడక మీరు అందరినీ గుడక నేను
ఎవరు మా అక్కడ అవతల
మా కూతురు అవతల ముష్టూరు బాయి కాటయ్య వల్ల మనవడు ఈశ్వర ఈశ్వరయ్య కొడుకు బాలచంద్ర బెదిరిస్తాడు.
ఏం పేరు? ఏం బెదిరిస్తున్నాడా మిమ్మల్ని?
కత్తులు తీసుకొని మీ అమ్మని చంపుతా, మీ అన్నని చంపుతా, నిన్ను చంపుతా, చేసుకుంటే పిల్లోని చంపుతా నేను మెసేజ్లు పెట్టి బ్లా నిన్ను ప్రేమించిన నేను అని అన్ని ప్రే అన్ని బెదిరించి వానికి పెళ్ళి కూడా అయింది ఆల్రెడీ.
ఎందుకు బెదిరిస్తున్నాడు?
మమ్మల్ని చాలా దారుణంగా అన్నీ మాట్లాడి బ్లాక్మెయిల్ చేసి అబ్బాయికి బెదిరించి అబ్బాయి పెళ్ళి చేసుకోనని వదిలేసినాడు. మాకు దానికి న్యాయం కావాలని మేము ముందుకు వచ్చినాం.
ఏ ఎవరైనా వాళ్ళకి పార్టీ వాళ్ళు సపోర్ట్ చేస్తారా ఆ పిల్లోనికి?
మేము ఇంతకంటే ఏంది మాత్రం ఏ ఊరు చేసాము.
ఊరంతా ఒకటే అండి.
ఊరంతా కూడా మా కుటుంబ సభ్యుల్లాగే వచ్చినారు. మా గ్రామం అంతా కూడా మా కుటుంబ సభ్యుల్లాగే వచ్చినారు. ఇంకెవరు కూడా మాకు ఎటువంటి ఇబ్బంది కూడా పెట్టినలేదు. ఏం మాకు మా కుటుంబాలకి మా ఊరు గ్రామానికి ఏం వచ్చినా కూడా మాకు వాళ్ళే హామీ, వాళ్ళే మమ్మల్ని చంపేది పొడిచేది అన్నీ కూడా. ఇప్పుడు కూడా ఎవరన్నా ముందుకు రావాలంటే కూడా భయపడి ఇవి రాకోకుండా ఇప్పుడు
ఏం అతని వెనుకలు ఎవరమ్మా బ్యాక్గ్రౌండ్ ఏమవుతాయి
స్థానిక పోలీస్ స్టేషన్లో మీరు ఏమైనా ఫిర్యాదు చేశారా?
చేసినాం సార్, అన్నీ చేసినాం సార్.
మూడు రోజులు అయింది.
ఏం చెప్పారు?
న్యాయం చేస్తామన్నారు.
ఇదే చెప్పినాం సార్, న్యాయం చేస్తాము, పాపకు కూడా పెళ్లి చేస్తామన్నారు సార్.
కాదమ్మా, వాళ్ళ వెనుకలు సపోర్ట్ ఎవరు? అంత ధైర్యం చేస్తున్నట్టు ఏదో ఉంటారు కదా.
వాళ్ళు రౌడీ ఇజం సార్, వాళ్ళు ముష్టి బాయిల్లో
రౌడీ సీటర్ నుంచి.
సర్పంచ్.
తాతగారి నుంచి గుడక వాళ్ళు చాలా రౌడీ సిస్టంలోనే ఉండారు. మా ఊరోళ్ళని చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్. పొలాలు లేక రానికుండా ఆడోళ్ళని బెదిరించారు. దాదాపు ఐదారు మందిని కూడా ఇది చేసి ఎవరు ముందుకు రాలేక మా ఈరోజు మేము ముందుకు వచ్చి ధైర్యంగా మాకు మాకు గ్రామస్తులంతా ముందుకు వచ్చింటే మేము కూడా ముందుకు వచ్చినాం. లేకపోతే మేము మా కుటుంబం కూడా రాలేము సార్ మేము.
మీ పేరు చెప్పండి.
నా నా పేరు ఆదిశేషయ్య, నేను ఎక్స్ సర్పంచ్ మనీలా. నా మొన్న పదకొండు పన్నెండులో పెళ్లి జరగాల్సినట్టు ఒక అమ్మాయికి, అమ్మాయి పేరు జయంతి. ఆ పాపను ప్రేమించని చెప్పి ముస్తూరుకు సంబంధించినట్టు బాలచంద్ర అనేవాడు వాడు బ్లాక్మెయిల్ చేసి ఆ పిల్లోనికి పెళ్లి కొడుకు ఫోటోలు పెట్టి ఆ పిల్లోని పెళ్ళి ఆపించి రెండు మూడు రోజులు ఉండగా ఆ పెళ్ళిని డ్రాప్ చేయించి ఆ పెళ్ళి ఆగింది. అదే రోజే మళ్ళీ వచ్చి మా గ్రామస్తులంతా కలిసి పెళ్ళి ఆగిపోయిన మరుసటి రోజు మేము ఇటుకలపల్లి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాం. కంప్లైంట్ ఇచ్చి కంప్లైంట్ తీసుకున్నారు. కానీ ఆ రోజు నైట్ మళ్ళీ మేము సాయంకాలం తోలుకోమైన పాపని ఇంటికి తోలుకోపోయి అక్కడ మహిళలంతా నిలబడుకుంటే అదే రూట్లోనే మళ్ళీ వాళ్ళ ఇంటి ముందుకి వీళ్ళు మళ్ళీ ఈ బాలచంద్ర అనే వాళ్ళు చిన్న ఆయన వాళ్ళంతా వచ్చినారు.
వచ్చిన తర్వాత ఇంత అన్యాయం జరిగిందిరా మీకు అని చెప్పి వాళ్ళని అడుగుతా అంటే వాళ్ళ మీదకి ఎదురుదాడి దిగి రాడ్లు తీసుకొని ఒక లక్ష్మీదేవి అమ్మను వాళ్ళ అమ్మను కూడా కొట్టి గాయపరిచి వాళ్ళకు కూడా చేయి ఫ్రాక్చర్ అయింది. అదేవిధంగా గతంలో కూడా ఎన్నో వాళ్ళు ఇట్లా కక్షలు, రౌడీజము, వాళ్ళ హత్యలు, మానబంధులు ఎన్నో చేశారన్నమాట. ఇవన్నీ కూడా అరికట్టాలని ఈరోజు గ్రామస్తులంతా ఒక అంటే పార్టీలకు ఖచ్చితంగా అందరూ కలిసి వచ్చినాం. ఎందుకంటే ఎస్పీ సర్కార్ని చెప్పుకుంటే వాళ్ళు ఇప్పటికైనా ఈ గ్రామంలోకి రానికుండా చేస్తారేమని ఒక ఆశతో వీటికి వచ్చినాం. ఈ మీడియా ద్వారాగా ఈ జిల్లా అధికారులన్నా కానీ ఈ సమస్యను పరిష్కరించాలని కోరుకుంటున్నాను.
ఎమ్మెల్యే దగ్గరికి పోయినారా మీరేమన్నా?
ఎక్కడా వాళ్ళు సార్, మేమైతే ఎక్కడ సార్, వాళ్ళకి ఏ సపోర్టు లేదు. అనాయలు గతం ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఈ రౌడీజం అంటే ఒక్క కుటుంబాన్ని బెదిరిస్తారు సార్. వాళ్ళు ఎవరైనా కంప్లైంట్ ఇచ్చినామంటే వాళ్ళని సాయంకాలమే కొడతారు. ఆ స్టేషన్కే వస్తారు కానీ స్టేషన్లో వాళ్ళ మందలు ఇచ్చి పంపిస్తానే ఒక ఐదారు బైకులు పది బైకుల్లో స్పీడ్గా వెళ్ళిపోయి ఊర్లో కేకలు వేసుకుంటూ ఏం చేస్తారా మమ్మల్ని అని చెప్పి ఆ కుటుంబాన్ని మీద మళ్ళీ పోయి దాడి చేసి వాళ్ళని కొట్టి చంపుతారు సార్. అటువంటి సమస్యను ఈరోజు ఊరంతా బయటకు వచ్చానంటే ఈ ప్రాబ్లం ఇప్పుడు కాదు సార్ ఇది. ఎందుకంటే ఈరోజు పాపకి అన్యాయం జరిగింది కానీ బయటకు వచ్చినా కానీ గతంలో ఎన్నో జరిగినాయి, ఎప్పుడు బయట రాలేదు, ఈరోజు వచ్చినారు సార్. దయచేసి ఇప్పుడన్నా పోలీసు వారు యాక్షన్ తీసుకొని వాళ్ళను కఠినంగా శిక్షించాలని కోరుకుంటారు సార్ మీడియా ద్వారా.